Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
సినీ నటుడు పోసాని కృష్ణమురళి సీఎం చంద్రబాబును మరియు లోకేష్, పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారని విజయనగరం జిల్లా పట్టణ టిడిపి నాయకులు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ కు ఫిర్యాదు చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు ఎస్పీ ఆఫీస్కి రావడం జరిగింది. విషయం ఏంటంటే, గౌ
ఈ సందర్భంగా టిడిపి నాయకులు మాట్లాడుతూ.
అతను మాట్లాడిన మాటలు సీడీ కూడా ఇచ్చాం. ఇమీడియట్గా దాని మీద యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పారు. ఇక్కడ లోకల్గా కూడా ఏమైనా ఉంటే చెప్పండి అన్న, అక్కడ కూడా ఇక్కడ కూడా లోకల్గా కొంతమంది మీద యాక్షన్ తీసుకుంటున్నారు. ఏంటి ఈ మేము ఇచ్చే కంప్లైంట్ అయితే స్వీకరించడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించి ఇమీడియట్లీ చేసుకుంటామని కూడా చెప్పారు. గతంలోని చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ని, అలాగే లోకేష్ గారిని అందరినీ కూడా వ్యక్తిగతంగా మాట్లాడిన మనిషి పోసాని కృష్ణమురళి. అలాగే రీసెంట్గా నిన్న మొన్న మనకి వీడియోస్ కూడా ఉన్నాయి, ఆయన కూడా ప్రొడ్యూస్ చేసే ఎస్పీ గారికి. అక్కడి నుంచి కూడా ఈ నలుగురిని మన హోంమంత్రితో పాటు ఈ బిఆర్ నాయుడు గారిని, తిరుపతి దేవస్థానం చైర్మన్ ఆయన కూడా చాలా ఘోరంగా మాట్లాడారు. ఈయన వీళ్ళందరినీ కూడా మాట్లాడినందుకు ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసిన బాధ్యత ఉంది. ఇది మనకేంటంటే ప్రజాస్వామ్య రాష్ట్రంలోని ఇలాంటి వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. ఇమీడియట్గా వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు ఎస్పీ ఆఫీస్కి రావడం జరిగింది. విషయం ఏంటంటే, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, అలాగే హోమ్ మినిస్టర్ అనిత గారిని, అలాగే నారా లోకేష్ గారిని, అలాగే టీటీడీ చైర్మన్ నాయుడు గారిని, వీరందరినీ కూడా వైసీపీ నాయకులు వారి యొక్క పేడ్ ఆర్టిస్టులతో పోసాని కృష్ణ అన్న వ్యక్తితోటి, ఒక సినీ నటుడు, ఒక రైటర్, ఆయన ఆయన్ని ఎలాగంటే వారికి వచ్చినవి పదకొండు సీట్లే. ఆ పదకొండు సీట్లలోని అసెంబ్లీలోకి వచ్చి కూర్చునే అర్హత లేక, వచ్చి మాట్లాడే విధానం లేక వాళ్ళందరూ కూడా ఈ పేడ్ ఆర్టిస్టులు అందరితోటి కూడా నేను చూసినట్లయితే ఆ వీడియో కూడా నేను చూశాను. చాలా ఘోరంగా అందరినీ కూడా దూషిస్తున్నాడు ఆయన. అలాగే పవన్ కళ్యాణ్ గారిని అయితే ఎంతో ఘోరంగా మాట్లాడినటువంటి వ్యక్తి ఆ పోసాని కృష్ణ అనేసి చెప్తున్నాం. అదే ఆ విధం దానిపై ఈరోజు మేము ఎస్పీ గారి దగ్గరకు వచ్చి ఆయనపై కేసు నమోదు చేసి చట్టపరమైన విధానంగా వెళ్ళి ఆయన్ని శిక్షించవలసిందిగా మేము తెలుగుదేశం పార్టీ నుంచి మీరు అందరూ కూడా వచ్చి ఈరోజు కల మన ఎస్పీ గారికి ఒక వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తక్షణమే ఎస్పీ గారు దానిపై చర్యలు తీసుకొని ఆయనపై కేసు పెట్టవలసిందిగా కోరుతున్నాం అనేసి ఈ విధంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.